క్రీస్తునందు ప్రభు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ శుభాలు, వందనాలు. MESSIAH SWARAM దైవ సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను నమ్ముతున్నాను. ఈ సందేశాలు నేను ముందుగా చెప్తున్నా, బైబిల్ ప్రియులకు మాత్రమే అర్థమవుతుంది. బైబిల్ బాగా బైబిల్ చదవాలి, బైబిల్లో విషయం తెలుసుకోవాలి. ఎవడెవడో ఎక్కడెవడో ఏదేదో పిచ్చి పిచ్చి ప్రసంగాలు చేస్తారు చాలామంది. చాలామంది బైబిల్ తక్కువను వాగుడు ఎక్కువ, వారి యొక్క సొంత ఆలోచన ఎక్కువ తెలుస్తుంది. అలాంటివి మీ ఆత్మకు ప్రయోజనకరం కాదు. మీ టైం వృధా చేసుకోమాద్దని బతిమలాడుతున్నా. బైబిలే, లేఖనాలే మనకు శక్తినిస్తాయి, జీవాన్ని ఇస్తాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మనం బైబిల్ గ్రంథంలో చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథంలో ఏం చెప్పించారంటే 1వ అధ్యాయము 3వ వచనం, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం ఏమనుందండి? సమయము సమీపించి ఉన్నది గనుక, అనగా యేసు ప్రభు రాకడ త్వరగా ఉంది గనుక భూమి కూడా అంతరించిపోతుంది, మనిషి ఆయువు కూడా తరిగిపోతుంది గనుక, గతించిపోతుంది గనుక మరి ఏం చేయమని మూడు విషయాలు అక్కడ చెప్పబడుతుంది. సమయం సమీపించున్నది కనుక ఈ ప్రవచన వాక్యాలు బైబిల్ అంతా ప్రవచనాత్మకంగా రాయబడిందే గనక ఈ ప్రవచన వాక్య బైబిల్ వాక్యాలు చదివేవాడు, వినేవాడు, ఇందులో ఉన్న సంగతులు గ్రహించేవాడు ధన్యుడని మూడు విషయాలు అక్కడ చెప్పబడింది. చదివేవారు ఇప్పుడు మనం చూద్దాం. మూడు మాటలుగా విభాగించాను. చదివేవారు, వినేవారు, వీటిని గైకొనివారు ధన్యులు, ధన్యులు, ధన్యులు. అయితే చదివే విషయాన్ని గురించి ఇప్పుడు నేను చెప్తున్నాను, వినండి. మొదటి నుండి కూడా పాత నిబంధనకు అందం, పాత నిబంధన కూడా మనకి ఏమని చెప్తారంటే బైబిల్లో ఈ గ్రంథములోని వచనాలు చదువుకోండి అని అంటాడు. చదవాలి, చదవాలి ఫస్ట్. సరే, చదువులేదు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే చదివించుకునేవాళ్ళు. ఈ రోజుల్లోనే కదా, ఆ రోజుల్లో కూడా చదువులేని వాళ్ళు చదివించుకునేవాళ్ళు. ద్వితీయోపదేశకాండ 17 అధ్యాయం 18 నుండి 22 వరకు అని మనం చూస్తే అక్కడ మనం ఈ ధర్మశాస్త్రాన్ని మోషే ద్వారా దేవుడు మనకిచ్చిన ఆ పదాజ్ఞల్ని, ఇంకా అనేక విషయాలు దేవుడు చెప్పిన మాటలు అవి ప్రతి ఒక్కరు కూడా చదువుకునేవాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా చదివించుకునేవాళ్ళు. ఇప్పుడు నేటి దినాల్లో కూడా కొన్ని మతస్థులు మస్ట్ అండ్ should వాళ్ళ యొక్క గ్రంథం, మత గ్రంథాన్ని ప్రతి ఒక్కరు చదవాల్సింది అని చెప్తారు, చదవాలి. అలాగే మన బైబిల్ గ్రంథం దేవుడు చెప్తున్నాడు, చదవండి, చదవండి, చదువులేని వాళ్ళు చదవ నేర్చుకోండి.
కొంతమంది చెప్తారు, ఏమండి మేము బైబిల్ అన్నా చదవాలని ప్రార్థన చేసుకున్నాను, దేవుడు మాకు బైబిల్ చదువుకునే కృపను దేవుడు ఇచ్చాడని చెప్తుంటే వారి సాక్ష్యాలని దేవునికి ఎంతో స్తోత్రం. ఎందుకంటే దేవుని మహిమార్థంగా ఎవరైనా ఏదైనా అడిగితే దేవుడు ఏది కాదనడు. అలా కొంతమంది చాలా మంది సాక్ష్యం చెప్తారు, ప్రభా మేము అసలు స్కూల్కి వెళ్ళలేదు మేము ఇంతవరకు, కానీ బైబిల్ చదువుకోవాలని ఆశ ఉంది నాయన, బైబిల్ చదువుకునే శక్తిని నాకు ఇవ్వయా అని అడిగితే దేవుడు చాలా మంది సాక్ష్యం అన్నాను. బైబిల్ చదువుతానికి వాళ్ళు చదువు నేర్చుకున్నట్టుగా బైబిల్ చదువుతున్నట్టుగా నేను చాలా మంది సాక్ష్యం. కనుక ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే త్వరగా వినండి, చదవాలి, చదివాలి. ఇది ద్వితీయోపదేశకాండం 17 అధ్యాయం 18 వచనంలో మనం ఈ మాటలు అన్నీ కూడా మనం అక్కడ చూస్తాం. బ్రతుకు దినములన్నిటా చదువుతూనే ఉండాలి. ఏదో చదివే ఓ 40 సార్లు చదివాను, 20 సార్లు చదివాను, 80 సార్లు, 100 సార్లు కాదు కాదు, 80 సార్లు నువ్వు లెక్కెట్టుకుంటే అవదు. నువ్వు లెక్కే కాదు, నువ్వు బ్రతికిన దినాలన్నీ చదువుతున్నావు. చూడండి, నువ్వు ఎన్ని సార్లు భోజనం చేసేవని ఈ 40 సంవత్సరాలు ఒక వ్యక్తి బతుకున్నాడు, 40 సార్లు బైబిల్ చదివాడు అంటే 40 సార్లు తిన్నావా ఈ 40 సంవత్సరాల్లో? అలా కాదు, లెక్కలేనన్ని సార్లు బతుకు దినములంతా చదువుతూనే ఉండాలి. ఇక ఎన్నిసార్లు చదువుతున్నాం అనేది అసలు సరిగ్గా నిజంగా చదివేవాడు అసలు ఎన్నిసార్లు చదువుతున్నా గుర్తే ఉండదు. కొంతమంది గుర్తు పెట్టుకుని చెప్తారు, అది గొప్పతనంగా చెప్పుకుంటారేమో కానీ మంచిది కాదు. మేము బైబిలు ఎన్నిసార్లు చదివి బ్రతుకు కాలం అంతా చదవాలి. బ్రతుకు కాలం అంటే చెప్పంటే ఒక వ్యక్తి ఒక 80 సంవత్సరాలు బతికాడా, వాడిని ఎన్నిసార్లు చదివి ఉండాలి? లెక్క ఉండదు. అలా లెక్కలు చెప్తున్నాడు అటు సరిగ్గా చదివినోడు కాదు. కనుక గమనించండి, చదవండి, చదవండి. ఇది మనం చదవాలి ఫస్ట్. ఎవరైనా సరే బైబిల్ చదవండి. విశ్వాసులారా, క్రైస్తవులారా, అందరూ ప్రతి ఒక్కరు చదవండి. కొంతమంది అసలు ఈ బైబిల్లో ఏముందో అని తెలుసుకోవడం చదివిన వాళ్ళు, అలా చదువుతూ మారుమనసు పొందిన వాళ్ళు, బాప్తిసం పొందిన యేసు ప్రభువే దేవుడు అని తెలుసుకున్న వాళ్ళు కూడా చాలా మంది నాకు తెలుసు. తప్పులు పట్టుకుందామని చదివి ఎంతో మంది తప్పులు దిద్దుకుని దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ఈ బైబిల్ అనేది చదువుకోవటం ద్వారా మనకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే, నెహెమ్యా గ్రంథం 9 అధ్యాయం 3 వచనంలో ఉంది, జాము సేపు మరియు వారు ఒక జాము సేపు తామున్న చోటని నిలవబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రం చదువుతూ వచ్చింది. జాము అంటే సుమారుగా ఒక 3 గంటలు, 3 గంటలు ఏ దాటిగా బైబిల్ చదువుతూనే ఉన్నారంట. ఈ అనుభవం ఉందా? 3 గంటలు లేక రాత్రంతా చదువుకుని బైబిల్ అంతా, ఆ బైబిల్ పిచ్చి మీకుందా? ఆ బైబిల్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు చదువుతారు, గంటలు లెక్కేయలేము.
కనుక నా అనుభవంలో రాత్రంతా చదివిన అనుభవాలు ఉన్నాయి నాకు. ఇంకా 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 ఎన్నో గంటలు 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 లెక్కించలేను, నాకు తెలియదు. నేను అందులో పడిపోయిన, ఆ ప్రేమలో పడ్డోడికి, ప్రేమలో పడినోడికి ఏ విధంగా వాడు ఏం చేస్తున్నాడో తెలియకుండా ఎలా ప్రవర్తిస్తాడో, ఈ బైబిల్ ప్రేమ పడ్డ వాళ్ళకి ఎన్నిసార్లు చదువుతున్నారో, ఎంతసేపు చదువుతున్నారో అస్సలు అది గుర్తుండదు. నేను ఒక బైబిల్ పిచ్చోడుగా నేను చెబుతున్నా మీకు, నాకు బైబిల్ అంటే చాలా ఇష్టం. బైబిల్ అందుకని ఒకప్పుడు తెలిసేది కాదు, అర్థమయ్యేది కాదు. నా ప్రారంభం ఎవరైనా బోధ చెప్తున్నా ఈయన బుద్ధి చేసేది కాదు, నిద్ర వచ్చేది, చదవటం అసలు రాదు. కానీ తర్వాత నా ప్రభు దగ్గర గట్టి పట్టుపట్టి లేఖనాలు చదవటం నాకు కావాలి, బైబిల్ చదవాలి ప్రభు అని గట్టి పట్టుపట్టి ప్రభు నాకు ఆ చదివి ఆ ధ్యానంలో బైబిల్ చదివి ధ్యానిస్తూ ఎన్ని గంటలు ఎన్ని రోజులైనా ఉండమన్నా ఉంటా. అంత దేవుడు ఆ బైబిల్ పైన నాకు ఆ మక్కువ, ఆ ప్రేమ, ఇష్టాన్ని దేవుడు కలిగించినందుకు దేవుని స్తోత్రం. అలాంటి నాకు వచ్చినటువంటి అనుభవాన్ని దేవుడు మీకు అనుగ్రహించును గాక. బైబిల్ చదవండి. తర్వాత రెండవదిగా మనం మరి అలా చదివినందువల్ల మరి వాళ్ళకి ఏం జరిగింది? పాపాలు ఒప్పుకోవటం ప్రారంభించారు. నెహెమ్యా గ్రంథం 9 అధ్యాయం 3 వచనం చూడండి. ఒక జాము సేపు ఏమో బైబిల్ చదివారు, ఇంకో జాము సేపు ఏమో పాపాలు ఒప్పుకోవటమే సరిపోయింది. అంటే బైబిల్ ఎప్పుడైతే బాగా అర్థం గుండెల్లో గుచ్చుకున్నట్టు గ్రహింపుగా చదువుతారో మనకి వెంటనే మన హృదయంలో ఏమైతే భారంగా ఉన్నాయో, బాధగా ఉన్నాయో, వేదనగా ఉన్నాయో, ఏదైతే దేవునికి మనకు అడ్డుగా ఉన్నాయో అవన్నీ బయటకు వచ్చేస్తాయి, వద్దన్న వచ్చేస్తాయి. బైబిల్ బాగా ఎప్పుడే చదువుతాం, ప్రార్థన కూడా వచ్చేస్తుంది, మనం వద్దన్న చేయగలుగుతాం. వ్యక్తిగతంగా చేసుకుంటాం, అందరిలో చేస్తాం. కనుక ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే చదువుతామో హృదయంలోకి వెళ్ళిపోదు. దేవుని వాక్యం హృదయంలోకి ఎప్పుడైతే వెళ్తే దేవుడే మనలో ఉన్నట్టు. నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉన్నట్టయితే అంటాడు దేవుడు. ఆ మాటలు, దేవుని మాటలు మనలో ఎప్పుడైతే ఉంటాయో మనకి ఇక వెంటనే ముందు వచ్చేది గుర్తొచ్చేది ఏంటంటే, మనలో ఏ చీకటైతే ఉందో, దేవునికి వ్యతిరేకమైన ఆయాసకం ఏమైనా ఉన్నాయో అన్ని బయటకు వచ్చేస్తాయి. బాగా అదే గుర్తుపెట్టుకోండి. ఇక రెండవదిగా చూడండి, హృదయములో చేర్చుకోవటానికి చదవటం అనేది చాలా ఉపయోగపడుతుంది. మనం ఎప్పుడైతే చదువుతామో హృదయములో భద్రం ఉండదు. చూడండి, కొంతమంది మౌనంగా చదువుతారు, చదువుతున్నాం అంటారు కానీ పైకి చదవరు. నేను బాగా నమ్ముతాను, మీలో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నేను నమ్మేది ఏంటంటే నోరు తెరిచి చదివినప్పుడే హృదయంలో కూడా ఆ వాక్యం వెళ్ళిపోద్ది. కొంతమంది చదువుతున్నామని నటిస్తారు, గట్టిగా ప్రశ్న ఏదైనా అడిగి ఏం చదువుతున్నావు చెప్పు అని అంటే ఏం మాకేం తెలియదు అంటారు.
అలా కాదు, నోరు తెరిచి బిగ్గరగా చదివినప్పుడు హృదయంలోనికి ప్రవేశించి భద్రంగా ఉంటాయి వాక్యాలు. కనుక హృదయంలో భద్రంగా పెట్టుకోవటానికి బైబిల్ బాగా చదువుకోండి. దేవుని మాట హృదయంలో పెట్టుకోవాలంటే చదువు. పాప శుద్ధీకరణ కలగాలన్నా బైబిల్ చదువు. తర్వాత మనం ఇంకా చూస్తే గొర్రెల కాపరులు అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పుట్టుకల సందర్భంగా ఆ వాళ్ళు వీళ్ళు గొర్రెల కాపరులు వచ్చి మాకు ఇక్కడ అక్కడ మాకు ఈ సంగతి చెప్పాడు దేవుని దూత అని ఇవన్నీ చెప్పి సాగిలు పడి నమస్కారం చేసేవాళ్ళు. ఈ సందర్భంలో మనం ఏం చూస్తామంటే మన మరియా యేసుక్రీస్తు ప్రభువారిని కన్నటువంటి తల్లి అయిన మరియా హృదయములో భద్రం చేసుకుందంట. హృదయంలో ఆ మాటలన్నీ కూడా సరే అలా ఉంచండి. హృదయములో భద్రం ఉండాలి, వాక్యం హృదయములో ఉండాలి. హృదయములో ఉన్నప్పుడే చూడండి అపోస్తుల కార్యం 16 అధ్యాయం 14 వచనంలో కూడా చూడండి, లూదియ అనేటువంటి ఒక స్త్రీ అపోస్తుల పౌలు గారి యొక్క ప్రసంగం వింటా ఉండగా హృదయం తెరవు, హృదయమును దేవుడు తెరిచాడు. హృదయం ఆయనకు కావాలి కనుక హృదయాసీనుడు యేసు ప్రభువారు. మన హృదయంలోనికి యేసుక్రీస్తు ప్రభువారు వాక్య రూపంలో వచ్చి మనలో ఉంటాడు. అందుకే బైబిల్ బాగా చదవాలి, బైబిల్ బాగా చదవాలి, చదవాలని చెప్తున్నాను. తర్వాత ఇంకా ఉన్నాయి, చదివేవాడు వినేవాడు అందులో ఉన్న సంగతి గ్రహించేవాడు ధన్యుడు అని ఉంది కదా. ఆ వినుట ఎలా వినాలో గ్రహించి గైకొంటే ఎలాగో తర్వాత చెప్తాను. ఇక్కడైతే చదువుకునేది చెప్తున్నా, చదవడం. సరే, బైబిల్ చదువుకుంటే మొదటగా మనం ఏం చెప్పుకున్నామంటే పాప శుద్ధీకరణ. రెండోదిగా బైబిల్ బాగా చదివామనుకోండి, గుండెల్లో దేవుని వాక్యం నిలబడిపోద్ది, భద్రంగా ఉంటుంది. మూడోదిగా చూస్తే ఈ బైబిల్ అంతా కూడా మనం చదువుతున్నప్పుడు అసలు ఈ సృష్టి, ఈ ప్రకృతి, లోకము, ఈ జీవకోటి సృష్టి యావత్తు కూడా పరిశీలనగా మనం తెలుసుకోవటానికి వీలుంటది. బైబిల్లో లేని అసలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఏదైనా వేరే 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 ఎన్ని ఎన్ని పెద్ద పెద్ద గ్రంథాలు, ప్రముఖమైన గ్రంథాలు పేరుగాంచిన ఏ వచ్చినా బైబిల్ ఆధారం చేసుకుని వచ్చింది. ఎందుకంటే ప్రతి విషయం భూమి పుట్టినది మొదలుకొని భూమి అంతం వరకు కూడా ఏమేమి పుట్టుకొచ్చినాయో, ఏమేమి జరుగుతున్నాయో, ఏమేమి అంతించబోతో సమస్తం A to Z సమస్త మనిషి గురించి, మృగాల గురించి, పశువుల గురించి, పక్షుల గురించి, ప్రకృతి గురించి, యావత్తు గురించి, ఖగోళం గురించి, భూగోళం గురించి అన్ని విషయాలు వివరంగా రాయబడింది. ఏదన్నా ఉంది ప్రపంచ గ్రంథం అంటే అది బైబిలే. కనుక ఈ ఎంత చరిత్ర మనకు తెలియాలంటే బైబిల్ బాగా చదువుకోవాలి, బైబిల్ చదవాలి. యెషయా గ్రంథం 34 అధ్యాయం 16లో మీరు చూడండి, యెహోవా గ్రంథమును పరిశీలనగా చదువుకోనండి అని చెప్తా. ఆ జంతువులు ఏది ఉండదని ఇక ఆ జంతువుల గురించి వీటి గురించి చెప్తున్నా. కనుక బైబిలు అంత మనకు ప్రాముఖ్యం, ఆశయం చదువుకోవటం. ఇక బైబిల్ ఎందుకు ఎవరు చదవలేరు అంటే ఈ లోక సంబంధమైన వాళ్ళకి బైబిల్ మీద ఉండదు మనసు, అందుకని వాళ్ళు చదవలేరు.
వాళ్ళు చదవలేరు, చదివినా గ్రహించలేరు. ఇక బైబిల్ దానియేలు లాంటి వాళ్ళు చదువుతారు. దానియేలు అంటే దానియేలు ఆత్మ కలిగిన వాడు, దేవుని ఆత్మ కలిగిన వాడు బైబిల్ చదవకుండా ఉండలేరు. ఇక జరుగుతున్నది గ్రహించటానికి బైబిల్ చదవాలి. జరగబోతుంది, జరుగుతుంది, లోకం ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, జరిగింది ఏంటి, ఎన్ని తెలియాలంటే బైబిల్ బాగా చదువుకోమని మత్తయి సువార్త 24:15లో ఆ బైబిల్లో యేసుప్రభు చెప్పాడు. మరి చదువువాడే గ్రహిస్తాడని కూడా యేసుప్రభు చెప్పాడు. చదివితే మీరు గ్రహిస్తారు, కంగారు పడరు, బెదిరిపోరు, కలవరపడరు. చదివేవాడికి గ్రహింపు ఎక్కువ ఉంటుంది, గ్రహిస్తాం. కనుక మార్కు సువార్త 13:14లో కూడా ఈ మాట యేసుప్రభు చెప్పాడు, చదివేవాడు గ్రహించును గాక. మత్తయి సువార్త 24:15లో చదివేవాడు గ్రహిస్తాడు కనుక. తర్వాత లూకా సువార్త 4 అధ్యాయం 16లో కూడా ఏముందంటే, బైబిలు ఆయన విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోకి వెళ్ళి యేసుక్రీస్తు వారు చదువుచుండెనా అంది. అనగా వాడుక చేసుకున్నంట బైబిలు లేఖనాలు చదవటం వాడుక అలవాటు. టీ తాగటం ఎలా అలవాటో, టిఫిన్ చేయటం ఎలాగ అలవాటో, అలాగే డ్యూటీకి జాబ్కి వెళ్ళి రావటం ఎలా అలవాటో, అలాగే బైబిల్ చదవటం కూడా ఒక అలవాటుగా మార్చుకోవాలి. ఇక చూస్తే ఇంకా బైబిల్లో ఇంకా మనకు అనేక విషయాలు చూస్తే దేవుని ప్రేమను తెలుసుకోవాలన్నా మత్తయి సువార్త 10:26లో చూస్తాం. 37 వరకు కూడా ఈ విషయాలు చూస్తే మత్తయి సువార్త 10 అధ్యాయం, లూకా సువార్త 10 అధ్యాయం 26 నుండి 37 వరకు చదువుకుంటే లేఖనాల్లో దేవుని ప్రేమ ఎలాంటిది, బైబిల్లో దేవుని ప్రేమ ఎటువంటిదో తెలుసుకోవటం కూడా మనం చదువుకుంటే మనకు అర్థమైపోతుంది. ఆదరణ పొందటానికి అపోస్తలుల కార్యం 15 అధ్యాయం 30 వచనం నుండి 31 వరకు కూడా చూస్తే ఆదరణ శ్రమలలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు, ఒంటరి వేళల్లో మనకు ఆదరణ కలిగించేది బైబిల్ కనుక ఆదరణ కలిగిస్తుంది కనుక చదవాలి. గ్రహింపు కోసమని ఇందాక చెప్పాను. కనుక ఇన్ని లాభాలు కలుగుతాయి. సృష్టి ఏమవుతుంది ఏదన్నా తెలుసుకోవాలన్నా, యేసయ్య రాకడ గురించి తెలుసుకోవాలన్నా, జరగబోయే జరుగుతుంది తెలుసుకోవాలన్నా, జ్ఞానం రావాలన్నా, బుద్ధి రావాలన్నా, ఏదైనా సరే అద్భుతం నీ జీవితంలో జరగాలన్నా, సృష్టి యావత్తు గురించి వివరంగా తెలుసుకోవాలన్నా, దేనికైనా బైబిల్ చదవటమే మొదటి స్టెప్. అందుకని లేఖనాలు చదవండి, ఎవరెవరు చెప్పింది వినండి, కానీ చదవండి. ఫస్ట్ బైబిల్ చదవండి. చదివేవాడు ధన్యుడు అనంది బైబిల్. ధన్యుడంటే ఆశీర్వదించబడతాం. బైబిల్ చదివితేనే ఇంత ఆశీర్వాదం ఉందంటున్నాడు దేవుడు. అందుకని ఆశీర్వాదకరమైనటువంటి రీడింగ్ అనగా బ్లెస్, ఈ యొక్క ఈ చదువు ఆశీర్వాదకరం వస్తుంది. చూడండి, లోక సంబంధమైన చదువులు ఏం చదువు, ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, మంచి జీతం వస్తుంది, మంచి జీవన విధానం కూదు. ఇక బైబిల్ ఏం చెబుతుంది? దేవుడు ఏం చెబుతుంది? బైబిల్ చదివితేనే ఆశీర్వదించబడతాం అంటున్నాడు. ఎంత ఆశీర్వాదం, ఎంత ధన్యత. అందుకని ఈ సందేశం వింటున్న బిడ్డలారా, ఇంత చదవాలి, అంత చదవాలి, ఈ వచనం చదవాలి, ఈ అధ్యయనం చదవాలి, ఈ వారం ఈ చదవాలి, ఏం చదవమైనా ఉందా? తినాలని కూడా కడుపు నిండా తినవు, ఇష్టమైంది తినవు, ఎక్కడికి వెళ్ళినా కొని తెచ్చుకోవు, ఎంతైనా ఖర్చు పెట్టరు. అలాగే ఎంతో విలువైంది జుంటి తేనె దాళ్ళ కంటే మధురమైంది, బంగారం కంటే వజ్రాల కంటే రత్నాల దేనికన్నా కూడా విలువైంది, ఘనమైంది, వెలకట్టలేనటువంటి శ్రేష్టమైన శ్రేయస్కరమైన విలువైన బైబిల్, దేవుని మాటలు చదువు, నీ జీవితం ధన్యమైపోద్ది. చదివేవారు ధన్యులు. చదువుతున్నావా లేదా? చదువు, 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 బైబిల్ చదువు. మీ పిల్లలు చదవకపోతే ఊరుకోరు మీరు. మీరెంత చదవ మరి బైబిల్, దేవుని మాటలు చదవకపోతే మీ ఇంటికి ఆశీర్వాదం ఎలా? మీ జీవితాన్ని ఎలా ఆశ్రయించుకోబడతావు? చదువు బైబిలు. వాళ్ళ అక్కడ మాటలు ఇక్కడ మాటలేని, వాళ్ళ మాటలు ఈ మాటలేని టైం వృధా చేసుకోమాక. చదువు అసలు ముందు నువ్వు చదువు బైబిల్. చదివితే దేవుడే నీతో మాట్లాడతాడు. చక్కని ఆశీర్వాదం, నెమ్మది ఉంటుంది, ధైర్యంగా ఉండగలుగుతాం, దేవుని కృపకు పాత్రలు అవుతాం. అందుకని బైబిల్ చదువు, ఆశీర్వించబడండి. దేవుడి మాటలు ఆశీర్వించును గాక. దీని గురించి మీ యొక్క కామెంట్లు మీరు తెలియచేయండి, కామెంట్ చేయండి, అలాగే ఫోన్ చేయండి ప్రార్థన కోసం. దేవుడు మీకు ప్రేరేపణ కలిగిస్తే, ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అనిపిస్తే ఒక ఈ కార్యక్రమాల్ని మీరు బలపరచండి. ప్రభు మీకు ప్రేరేపిస్తే తప్పకుండా సహకరించండి. దేవుడు మీ అందరిని ఆశీర్వించును గాక. ప్రైజ్.